ఒక విషయం నా తరపు నుంచి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నాకు ఈ వర్క్ తప్ప, ఏది మన కాయిన్ డెవలప్ చేసే వర్క్ తప్ప వేరే వర్క్ లేదు, వేరే వర్క్ ఉండదు. ఇది నాకు ఇది తప్ప వేరేది నాకు బాధ్యత కూడా లేదు. కేవలం మన కాయిన్స్ అన్నీ యూటిలిటీలోకి వెళ్ళడం, మన మీకు ఇచ్చినటువంటి ఫ్రీగా ఇచ్చినటువంటి డీ కాయిన్స్ ఎన్ని రకాలుగా ఇస్తే అన్ని రకాలు, క్యూ లైఫ్ కానీ Kibho కానీ, దాన్ని ఉన్నత స్థాయిలో తీసుకెళ్ళడం తప్ప ఆ గమ్యం చేరే వరకు వేరే సబ్జెక్ట్ నాకు లేదు. నాకు అదే పనిమాట, తప్పదు అదే, తప్పనిసరి అదే, నా గమ్యం అదే, అన్నీ అవే అన్నమాట. దాన్ని అలా చేస్తున్నప్పుడు నేను ఇంకా దాంట్లో ఒకటో రెండో చిన్న చిన్న, మనిషిని కాబట్టి చిన్న చిన్న పొరపాట్లు వస్తాయి. ఆ పొరపాట్లు వచ్చినప్పుడు మళ్ళీ సర్దిద్దుకోవడానికి మళ్ళీ చూసుకొని వెళ్తూ ఉంటాం. నేనేం భగవంతుని కాదు కదా, మరొక అవతారం ఎత్తి ఆ చేసిన తప్పును మళ్ళీ సవరించి మళ్ళీ ఆకాశంలోకి వెళ్ళిపోయి మళ్ళీ ఏదైనా తప్పు జరిగినప్పుడు మరొక అవతారంలోకి రావడానికి నేను దేవుడిని కాదు కదా. దేవుడే చేసిన తప్పుకి ఒక అవతారమే ఎత్తాల్సి వస్తుంది, మనిషిలా బతకాల్సి వచ్చింది అంటే కథ. నేను నిజాన్ని ఏది ఇది అని అన్ను, మనకు తెలిసిన పురాణాలు, మనకు తెలిసినటువంటి వీటిల్లో చేసినవి. అలాంటిది నేను ఒక మనిషిని, మరి నేను ఇంకో జన్మ ఎత్తి మరొక మరో రూపంలోకి వెళ్ళి నేను చేయలేను కదా. కాబట్టి పొరపాటు ఏదైనా ఉన్నప్పుడు దాన్ని మళ్ళీ సవరించుకొని ముందుకెళ్ళడమే. అలాంటి వాటిని మీరు సున్నితంగా దాన్ని అర్థం చేసుకొని తీసుకెళ్ళండి. ఎందుకు నేను ఈ మాట చెప్పానంటే, మన కాయిన్స్ వెళ్ళిపోయే వరకు నాకు ఇంకే వేరే ఉద్దేశం లేదు, వేరే గమ్యం కూడా లేదు, ఇంకా అది ఒకటే నాకు అంతే. కాబట్టి అది నేను అదే చేస్తున్నాను, అదే చేస్తాను కూడా. మన కాయిన్స్ అన్నీ పోయిన తర్వాత మనం ఇంటర్నేషనల్లో ఉన్న కాయిన్ డెవలప్మెంట్ తప్ప ఇంకేమీ ఉండదు నాకు, ఇంకేమీ ఉండదు అనమాట. ఇంటర్నేషనల్లో ఉన్న డెవలప్మెంట్ ఒక్కటే చేస్తాను. దాన్ని ఎంతవరకు తీసుకెళ్ళగలలో, ఇంతవరకు ఒక కాయిన్ని ఒక వ్యక్తి కానీ ఒక వ్యవస్థ కానీ కాయిన్ని డెవలప్ చేసి కాయిన్ రేటు పెరగడానికి వ్యక్తిగతంగా పర్సనల్గా వర్క్ చేసిన కాయిన్స్ మరి ఎన్ని ఉన్నాయో నాకు తెలీదు. మిగతా పెద్ద పెద్ద కాయిన్స్ కూడా లేదు, ఎక్స్చేంజ్లో వదిలేశారు వాళ్ళు. అయితే కానీ మనకేమైంది, దానికి భిన్నంగా మనం కమ్యూనిటీ బేస్ మీద వెళ్ళాం మనం. అలాగే కాయిన్ తెలియని వాళ్ళు కూడా కొనుక్కునేలా చేసాం. కాబట్టి దానిలాగా ఎక్స్చేంజ్లో పెట్టి వదిలేస్తే అవ్వదు.
ఎక్స్చేంజ్లో విడిచిపెట్టి వదిలేసిన 27,000 కంపెనీస్ ఉన్నాయి. ఏం కంపెనీస్? 27,000 రకాల కాయిన్స్ ఉన్నాయి. ఒక ఎథీరియం అని, ఒక బిట్ కాయిన్ అని, ఒక బీసీటీ అని, ఇలా అన్నమాట. 27,000 ఉన్నాయి. కానీ దాంట్లో టాప్ 5 మనం ప్రయారిటీ ఇస్తూ ఉంటాం. అంతే, అంటే మిగతా వాళ్ళు దాన్ని పట్టించుకోలేదు. మరి మనం పట్టించుకుంటేనే అవుతుంది. అందువల్ల ఇదే సబ్జెక్ట్, నాకు వేరే ఏమీ లేదు. ఇంటర్నేషనల్గా దీన్ని తీసుకెళ్ళడం మాత్రమే ఉంది. కాబట్టి మీరు ఆ డీ కాయిన్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తే సంపాదించుకోండి. బీసీటీ ఆటోమేటిక్గా వెళ్ళిపోద్ది, దాని గురించి నాకు ఏ బెంగ లేదు. నేను చెప్పిన పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోతే చాలు. నిన్న మీకు నేను చెప్పినట్టుగా బీసీటీ యాక్టివేషన్ కౌంటర్లు అన్నమాట. అంటే మీకు అర్థమని చెప్తాను, ఇంకా పేరు పెట్టలేదు. మీ దగ్గరకు ఉన్నటువంటి వేరే వాళ్ళ ఐడీల్ని మీరు యాక్టివేట్ చేయొచ్చు. ఇప్పుడు చేస్తున్నారు కూడా మీరు. పీటీపీలో కాయిన్ ట్రాన్స్ఫర్ చేయడం అనేది వేరే పద్ధతి. అలా కాకుండా మీ ఐడి నుంచి వేరే ఐడిని యాక్టివేట్ చేయడం. అలా యాక్టివేట్ చేసినప్పుడు చెప్పాను మీకు 60 రూపాయలు అవార్డు 120 ఇస్తాడు. మీకు 60 రూపాయలు అందులో ఖర్చు అవుతే ఉన్న 60 రూపాయలు మీ కాయిన్ వెళ్ళిపోద్ది. అంటే ఒక రకంగా కాయిన్స్ అమ్ముకునేటువంటి కేంద్రాలు అన్నమాట అవి, అవకాశం ఉన్న వాళ్ళందరూ. అలాగే ఆ కాయిన్ని వేరే వాళ్ళ దగ్గర కొనుక్కోవచ్చు. ఎందుకు? మీ దగ్గర లేవు, 500 కాయిన్స్ ఉన్నాయి, లేదా 1000 కాయిన్సే ఉన్నాయి, లేదా 2000 కాయిన్సే ఉన్నాయి. అలాంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారు మనకి. అలాంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు మరి అది చేయాలనుకున్నప్పుడు ఉన్న వాళ్ళ దగ్గర నుంచి, లేదా అమ్ముకోవడం వీలు పడని, అవకాశం లేని, రాని, అమ్ముకోవడం రాని వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని మనం అది ఇవ్వచ్చు. వాళ్ళతో మాట్లాడుకుంటారు. మీరు రేటు ఒక 5 పైసలు 10 పైసలు తగ్గించి మీరు కొనుక్కుంటారు నాకు తెలిసినంత వరకును. అది అంటే ఇలాగే చేయాలని రూల్ ఏం కాదు, నా ఉద్దేశం అంతే, అది నా వ్యక్తిగత అభిప్రాయం. అలా కొనుక్కొని తెచ్చుకుని ఇక్కడ వాడుకోవచ్చు మీరు. ఇప్పుడు పీటీపీలో వెళ్తున్నప్పుడు, ఇప్పుడు అది కూడా ఇచ్చేస్తాను కాబట్టి పీటీపీలో వెళ్తున్నప్పుడు క్యూ లైఫ్లోకి వచ్చిన కొత్త వాళ్ళు కూడా ఈ పని చేయొచ్చు. అయితే ఇక్కడే ఇలా చేస్తున్న పనిలో నేను ఎన్ని ఐడీలు యాక్టివేట్ చేశారనే కౌంటింగ్ పెడతాను అందులో మీ ఐడీలో. దాన్ని అది పొందాలంటే ఏం చేయాలనేది కూడా పెడతాను. అలా పెట్టినప్పుడు ఈ అమ్మే వాళ్ళకి, అంటే అమ్ముకోవడం రాలేని వాళ్ళకి వాళ్ళు ఆసరాగా నిలబడతారు అన్నమాట. నాయి కూడా అమ్మేసి పెట్టు, లేదా నాయి నువ్వు కొనుక్కొని నువ్వు అమ్ముకో అంటే ఒక చాయిస్ అమ్ముకోవడం రాలేని వాళ్ళకి అందరికీ ఉంటుంది. ఇప్పుడు కిబోలో ఉన్న వాళ్ళు కూడా అలాగ అమ్ముకోవడానికి ఎలా చేయాలనేది ఒక విధానం తీసుకొస్తున్నాను. ఇవన్నీ మనం ఆలోచించిన మన ఆలోచనని సాఫ్ట్వేర్లో పెట్టడం, ఆ సాఫ్ట్వేర్లో పెట్టిన తర్వాత దాన్ని మళ్ళీ దాన్ని కన్ఫర్మ్ చేయడం చెప్పాను కదా, యాప్లో మన ఇష్టం వచ్చినట్టు అయిపోదని. అయితే మళ్ళీ దాన్ని మీకు చెప్పడం, మీరు దాన్ని అర్థం చేసుకోవడం, ఇదంతా కొద్దిగా ఒక టైం పడుతూ ఉంటుంది అనమాట. వెంటనే అయిపోదు, మన కిబోలో జరిగినట్టు జరిగిపోదు. ఇక్కడ యాప్ ఉన్నది కాబట్టి, అలాగే పేమెంట్ గేట్వేస్ ఉన్నాయి కాబట్టి ఇంతకుముందులాగా అవ్వదు కాబట్టి కొద్దిగా టైం తీసుకోండి. అలాగే ఇప్పుడు మీ ఐడిలో వేరే వాళ్ళ ఐడి యాక్టివేషన్, దీని మీదే మళ్ళీ డీ కాయిన్ మళ్ళీ మనం గెయిన్ చేయొచ్చు. ఇది ఒక ఆదాయం, గుర్తుపెట్టుకోండి. దీన్ని విని అర్థం చేసుకొని వీడియో చేసిన చేయండి. వీడియో చేసిన చెప్తున్నాను, మరో నెంబర్ పెట్టొద్దు, మీ తాలూకు ఫోన్ నెంబర్లో ఏం పెట్టొద్దు. రాత్రి నేను చూసుకోకుండా ఒకటి పంపించాను, దాన్ని మళ్ళీ డెలీట్ చేశాను. అది ఆయన్ని అడిగితే నేను వీడియోలో పెట్టలేదు, రీల్స్ చేశాను. పొరపాటున రీలు మీకు నేను పంపిస్తే మీరు అందులో పెట్టేశారు డాడీ, సారీ అని చెప్పారు. అది నేను మళ్ళీ నైటే తీసాను, మీరు చూడండి కావాలంటే. 12 1 గంట దాటిన తర్వాత అనమాట నేను ఆ వీడియోని తీస్తాను. అయితే ఇప్పుడు ఈ విషయాన్ని కూడా జాగ్రత్త వీడియో చేయండి. మీరు ఎన్ని ఐడీలు యాక్టివేట్ చేశారు మళ్ళీ చెప్తున్నాను, మీ ఐడీలో దీనికి ఎలా చేయాలనేది నేను మళ్ళీ ఇస్తాను. 1000 రూపాయల కంటే లోపు వేసుకుంటే అది వెళ్ళదు. ఆ 1000 రూపాయలు వేసుకోవడం ఎలాగో నేను చెప్పాను, మీకు వీడియో పైన కూడా ఇచ్చాను. మీ ఐడీలోకి డబ్బులు ఫండ్ కావాలనుకున్నప్పుడు యాక్టివేట్ చేయడానికి 3 మార్గాలు. ఒకటి, మీ కమిషన్ని వాడుకోవచ్చు, లేదా వేరే వాళ్ళ ఫండ్, అది కమిషన్ రూపంలో ఫండ్ రూపంలో కమిషన్ పంపించుకొని మీకు ఆ ఫండ్ పంపించడం. మూడో రూటు బ్యాంక్, ఇప్పుడు మన పేమెంట్ గేట్వే ద్వారా ఫండ్ వేసుకోవచ్చు. 3. ఆ మూడింట్లో మీకు ఎలా చేసినా మీ ఐడిలో యాక్టివేట్ అవుతున్నటువంటి ఆ ఐడి నెంబర్ కౌంటింగ్ అనేది మాత్రమే తీసుకుందాం. అంటే దాంట్లో కాయిన్స్ వెళ్తాయి కాబట్టి ఆ కాయిన్స్ వెళ్తున్నప్పుడు ఇది యాక్టివేట్ చేస్తున్న వాళ్ళకి కొంత లాభం ఉంటుంది. ఎందుకు సొంత కాయిన్స్ అయితే క్యాష్ అవుద్ది, లేదు వేరే వాళ్ళ దగ్గర తీసుకుంటే కొంత ప్రాఫిట్ వస్తుంది. అది క్యూ లైఫ్ వాళ్ళు అయినా సరే వేరే వాళ్ళ దగ్గర తీసుకుని చేస్తారు కాబట్టి కొంత ప్రాఫిట్ వస్తుంది. అలాగే మీకు టీమ్ కమిషన్ అనేది మీకు యాజ్ వస్తుంది. కానీ ఇలా యాక్టివేట్ చేసే పని మీరు ప్రజలకు చేసి పెడుతున్నందుకు గాను మీకు ధన్యవాదాలు చెప్తూ అక్కడ ఏం చేస్తున్నానంటే ఒక ఫిగర్ పెడతాను. ఆ ఫిగర్ని అంటే ఇన్ని అకౌంట్స్ని, అంటే ఇన్ని కొత్త ఐడీలు యాక్టివేట్ చేస్తే మీకు కౌంట్ అవుతుంది. అలా కౌంటింగ్ నుంచి మళ్ళీ కూడా మీకు డీ కాయిన్ మైనింగ్ పెడుతున్నాను. అక్కడ ఇన్ని ఐడీలకి లేదా ఇన్ని బీసీటీ కాయిన్ అక్కడ యాక్టివేషన్కి వాడుకున్నారు అని దాని మీద కానీ ఒక కౌంటింగ్ పెడతాను. ఆ కౌంటింగ్ వచ్చిన వాళ్ళందరికీ మళ్ళీ డీ కాయిన్స్ వస్తాయి అక్కడ కూడా. ఎందుకంటే డీ కాయిన్ సంపాదించుకోవడానికి అనేక మార్గాలు తీసుకుందాం మనం. ఎందుకంటే అది కొనడానికి అవ్వదు, మీరు చేస్తున్న పనిలోంచి ఫ్రీగా వస్తుంది. ఇప్పుడు మీరు కూపన్స్ కాయిన్స్ కొనుక్కున్నారు, అది వాళ్ళకి డబ్బు వెళ్ళిపోతే లేదా మీకు డబ్బులు వస్తుంది. యాక్టివేట్ చేసుకున్నారు, ఆ యాక్టివేట్ చేసుకున్న అకౌంట్ ఓపెన్ అవుతుంది, దాని మైనింగ్స్ వస్తాయి, దాని తాలూకా కమిషన్స్ అన్నీ దాని మీద పర్చేజ్ వగేరా కమిషన్స్ వెళ్తే అలా చేస్తారు కాబట్టి ఎవరి దగ్గరకు వస్తుంది. కానీ ఈ పని చేస్తున్నందుకు ఫ్రీగా నేను డీ కాయిన్ మైనింగ్ అందులో ఏర్పాటు చేస్తున్నాను. ఇవన్నీ నేను చెప్పిన వెంటనే ఇంకా రాలేదు ఇంకా రాలేదు అని చూడకండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు అలాగ అలవాటు చేస్తే కొద్ది రోజులకి వెళ్తుంది. మన Kibho కూడా 6 నెలల వరకు ఎవరికి అర్థం కాలేదు, 6 నెలల తర్వాత అర్థమైంది. అంతవరకు మేము చాలా కష్టపడ్డాం. Thank you. మన యాప్లో గ్రాసరీ ఒక్క రూపాయి తగ్గుతుంది. మన యాప్లో గ్రాసరీతో పాటు మెడిసిను, వెహికల్సు, ఇప్పుడు మళ్ళీ కొత్తగా మన దగ్గర ఉన్న టీవీలు కూడా యాడ్ చేస్తున్నాం. అంటే మన దగ్గర ఇంతకుముందు తీసుకుని మళ్ళీ కంపెనీ వైజ్గా తీసుకుంటున్నాను. నేను ఇంతకు ముందు ఇచ్చిన టీవీలు ఒక్కటి కూడా నాకు ఇంతవరకు రిమార్క్స్ రాలేదు. నేను వాడుతున్నాను, నా దగ్గర ఉన్న వాళ్ళు వాడుతున్నారు. తెలంగాణలో కూడా 30-40 టీవీలు ఇచ్చారు వాళ్ళు. వాళ్ళు టీవీలు ఇచ్చేసి వెనక్కి డబ్బులు పట్టుకెళ్ళలేదు. వాళ్ళు వాళ్ళ దగ్గర ఉంచుకొని అమ్మేశారు. ఒక్కడు కూడా రాలేదు. ఆయన నాకు మొన్న కాల్ చేసి ఒక్కడు కూడా రాలేదు అంటే అవి మళ్ళీ పెట్టండి అని అడిగారు. ఓకే, ఎక్కడైనా ఎవరైనా వచ్చిందంటే దానికి వేరే కారణం ఉండొచ్చు. ఉంటే, ఒకవేళ ఉంటే, నాకు తెలిసి ఎక్కడా లేదు. ఒకవేళ ఉంటే ఒక 1000 2000 వెళ్ళినప్పుడు ఎక్కడో ఒకటి రావచ్చు, అది సహజంగా మనం ఏం చేయలేము. కానీ ఎవరు ఇవ్వలేదు, అందరూ వెనక్కి తీసుకున్నాను. ఒకే ఒక్క డీలర్షిప్ వదిలేసాను, అదే ఆయన నాకు ఇవ్వకుండా అమ్మేశారు, ఒక్కటి కూడా రాలేదు. ఎక్స్ట్రాడినరీగా ఉన్న టీవీస్ ఇప్పుడు వస్తున్నాయి, రేటు కూడా రీజనబుల్గానే ఉంటుంది. ఇవన్నింటి వల్ల మనకి డీకాయిన్ ఎలాగ వస్తుంది అనేది వేరే మైనింగ్. అది ఈరోజు మళ్ళీ ఈరోజు ఖచ్చితంగా నేను చెప్పేస్తాను. అది అప్లోడ్ చేయాలన్నమాట. అది అప్లోడ్ చేయాలి కాబట్టి అది కూడా వచ్చేస్తుంది. అలాగే ఆ యాప్లో ఉన్నటువంటివి నేను యాప్ రన్నింగ్లో ఉండగా పెడుతున్నాను అది. అందువల్ల మీకు రకరకాల రేట్లు ఉంటూ ఉంటాయి, మళ్ళీ పోతూ ఉంటాయి. ఎందుకంటే నేను అది పూర్తిగా నాకు చెప్పాను కదా, ఆ కన్ఫర్మేషన్ అయిపోయి క్లోజ్ చేసిన తర్వాత మీకు ఒరిజినాలిటీ వస్తుంది. ఇప్పుడు అందులో ఒక బండి పెట్టాను, దానికి ఎంత 66,000కే ఓ స్కూటర్ వస్తుంది.
66,000కే ఒక స్కూటర్ వస్తుంది. అది 100 కిలోమీటర్ మైలేజ్ వస్తుంది. 70,000కి ఒక స్కూటర్ వస్తుంది, 100 కిలోమీటర్ మైలేజ్ వస్తుంది. మీకు ఒకటి తెలుసు, వాడిన వాళ్ళు తెలుసు ఆల్రెడీ. నేను 100 చెప్పానంటే 100 కంటే ఎక్కువ వస్తుంది అని అర్థం, 100 కంటే లోపని కాదు. మీకు 200 చెప్పాను, 200 చెప్పింది 300 పైన వచ్చింది. ఇప్పుడు కూడా 100 చెప్పానంటే ఎక్కువ వస్తుంది అని అర్థం, మన ఇన్వెన్షన్తో వస్తుంది కాబట్టి. రెండవ ప్రయోజనం, 1,35,000కి మళ్ళీ 2 బలు పెట్టాను, కొన్ని బలు పెట్టాను మీకు. అంటే ఇప్పుడు నేను చెప్పిన 4, 66లో 2, 70లో 2, 1,35,000లో 2. అవి గతంలో నేను చెప్పినట్టుగానే 200 ఇస్తాను, కానీ అది 300 దాటుతాయి. ఇంకొకటి 1,49,000 500 కిలోమీటర్లు వస్తాయి అవి. అంటే నేను ఇచ్చేది అది 300, బట్ అది 500 కిలోమీటర్లు వస్తాయి. 250 ఇస్తాను, 500 కిలోమీటర్లు వస్తాయి అవి. అవి కూడా ఇవి అందులో పెట్టినవి. దాంట్లో కొన్ని రేట్లు ఏంటి కరెక్ట్గా ఇప్పుడు నేను పెట్టినవి అక్కడ యాక్సెప్ట్ అవ్వాలా? మీకు నేను చెప్పాను కదా, మనం పెట్టేస్తే అయిపోదు, దాన్ని మళ్ళీ ఇది అవ్వాలని. అవి ఇప్పుడు జరుగుతుంది. అది అయిపోయిన వెంటనే మీకు అది కూడా షో అవుతుంది. అది అయిపోయిన తర్వాతే నేను ప్రాజెక్ట్ని అనౌన్స్ చేయడానికి చూస్తున్నాను. లేదంటే ముందుగా అనౌన్స్ చేస్తాను, అది అర్థం చేసుకునే లోపు అది అవుతుంది. అలాగా అవి ఉన్నాయి. మరి దాంట్లో కాయిన్ ఎంత తీసుకుంటాము ఏంటి అనేది మళ్ళీ నేను చెప్తాను. కాయిన్స్ ఇప్పుడు బుకింగ్ ఎలాగా, కాయిన్ ఎలా తీసుకుంటున్నాం ఇలా అనమాట. అలాగే టీవీస్లో ఎలాగా అనేది నేను పెడతాను. ఇక మరొక విషయం, ఇప్పుడు అందులో మీకు కొన్ని ప్రొడక్ట్లు గ్రాసరీలో కొన్ని వస్తున్నాయి. ఆ వచ్చింది 1 రూపాయి తగ్గుతుందా అని మీకు డౌట్ రావచ్చు. కానీ ఇక్కడ నేను ఇస్తున్నది ఇప్పుడు మిగతా యాప్స్ లాగా మనం దాంట్లో కొనుక్కునే వెర్షన్ కాదు. ఇప్పుడు మన యాప్లో ఉన్నటువంటి గ్రోసరీ కానీ మిగతా కంపెనీలాగా డిస్కౌంట్ భారీ స్థాయిలో నేను ఇస్తాను అన్నాను కదా, అవి కావు. అవి ఎప్పుడు వస్తున్నాయి అంటే రేపు కాయిన్ లాంచింగ్ తర్వాత ఆ సిస్టమ్కి వెళ్తున్నాను. ముందు మనం డీకాయిన్ మైనింగ్ పర్చేజ్ మీద వెళ్తున్నాను. డీకాయిన్ మైనింగ్ పర్చేజ్ కోసం పెట్టినవి ఇవి. నేను ఈరోజు ప్రకటిస్తాను. ప్రకటించినప్పుడు మీకు అవన్నీ అర్థమవుతే ఖచ్చితంగా మనం కొనుక్కోవాలి అనిపించేలాగే ఉంటుంది అది. కాబట్టి దాన్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. అది ఏమి నేను చెప్పిన తర్వాత మీకు అది అర్థమవుతుంది అనమాట, ఇంత బెనిఫిట్ ఉంటుంది మనకి అని. ఆ బెనిఫిట్ అర్థమైన వాళ్ళు అది తీసుకోవచ్చు. అర్థం కాలేని వాళ్ళు కానీ, నాకు ఇలా వద్దు అనుకునే వాళ్ళు కానీ తీసుకోవద్దు.
మీకు అది నచ్చితేనే తీసుకోండి. ఎందుకు ఇక్కడ డీకాయిన్ మైనింగ్ మీద వెళ్తున్నాను, ఓన్లీ డీకాయిన్ మైనింగ్ మీద. ఎందుకంటే రేపు మనం లిస్ట్ చేస్తున్నాం, నేను చెప్పినట్టుగా పక్కాగా ఇండియాలో ఒక ఫంక్షను, దుబాయ్లో ఒక ఫంక్షను, ఇందులో ఏ మార్పులు లేవు. దుబాయ్లో చేయడం వల్ల నేను చెప్పాను కదా, ప్రపంచం మొత్తాన్ని తిరిగాడని. ప్రపంచాన్ని మొత్తాన్ని తిరగడం అనుకున్నప్పుడు ఒక సరైన వేదిక ఉండాలి. అందుకే దుబాయ్లో దుబాయ్ బుర్జు దగ్గర ఆ టవర్ దగ్గర పెడుతున్నాను. రెండోది, ఇప్పుడు దీనికి సర్టిఫికేట్ కూడా ఒకటి చెప్పాను మీకు. ఆ సర్టిఫికేట్ కూడా ఇంకొద్ది రోజుల్లో వచ్చేస్తుంది. అది ఆ సర్టిఫికేట్ వచ్చేసిన తర్వాతే మనం ఫంక్షన్ చేస్తున్నాం. ఏంటి, బ్లాక్ చైన్ మీద క్రిప్టో కరెన్సీ ఎలాగా, బ్లాక్ చైన్కి ఎలాగా వీటికి సర్టిఫికేట్ ఇస్తున్నారు వాళ్ళు. ఆ సర్టిఫికేట్ చాలా ఉత్తమమైనది, ఉన్నతమైనది. దాన్ని కూడా మన కాయిన్ తీసుకుంటున్నాను, మన దీనికి తీసుకుంటున్నాను. అందువల్ల మన కాయిన్ ప్రపంచం అంతా ఇది బిజినెస్ కాయిన్గా వెళ్ళడానికి సరైన మార్గం. అందువల్ల ఇవి చేస్తున్నాను. ఈరోజు పర్చేజ్ చేస్తూ మైన్ ఎలా చేసుకోవచ్చు డీ కాయిన్ అనేది మళ్ళీ చెప్తాను. ఇప్పుడు ఉన్నవన్నీ జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మీరు విపరీతంగా డీ కాయిన్ సంపాదించవచ్చు, కానీ 2 కోట్లకు లోబడే. ఎందుకంటే దాన్ని ఉన్నతమైన రేటు తీసుకెళ్లే పనిలో ఉన్నాం మనం. అలాగే మీకు మంచి ఇన్కమ్ కమిషన్ కూడా వస్తుంది ఇందులోను. వీటిలన్నింటితో పాటుగా మన దగ్గర ఉన్న బీసీటీ కాయిన్ మనకు క్యాష్ అవుతుంది, క్యూ లైఫ్లో ఉన్న వాళ్ళందరికీ ఇన్కమ్గా మారుతుంది. నన్ను కొంతమంది డాడీ మరి స్వాప్ చేస్తున్నావు కదా, ఆ స్వాప్ ఇస్తానన్నావు కదా, మరి దాంట్లోనూ నాకు డీ కాయిన్స్ కావాలి, ఇప్పుడు బీసీటీ ఉన్నది నా దగ్గర, అది ఇస్తారా అని అడిగారు. నన్ను ఎంతమంది అడిగారో మీరు ఇది వింటూ ఉండొచ్చు, మీకు తెలుసు. అంటే నేను దాన్ని ఓపెన్గా చెప్పడం కరెక్ట్ కాదని చెప్పట్లేదు. అలాగే క్యూ లైఫ్లో ఉన్న వాళ్ళు కూడా మాకు డీ కాయిన్ ఎక్స్ట్రా కావాలంటే స్వాప్ చేయాలంటే వాళ్ళ దగ్గర కిబోలో కాయిన్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు చేస్తారు. మరి మా దగ్గర కాయిన్స్ లేవు, మరి మాకు అవి కొనుక్కుంటే మనం స్వాప్ చేసుకోవచ్చా? ఎస్, స్వాప్ చేసుకోవచ్చు. మీకు 2 రకాల స్వాప్స్ ఇస్తాను. ఒకటి ఎక్స్చేంజ్లో ఇవ్వడం, అది ఏ కాయిన్ తోటి అంటే వేరే కాయిన్స్తో కూడా స్వాప్ ఇవ్వచ్చు, వేరే కాయిన్స్తో. రెండు, మన క్యూ లైఫ్లో ఇక్కడ మీరు బీసీటీని అందులో ఉన్న కాయిన్స్ ఉన్నాయి కదా, ఆ కాయిన్స్తో ఇది డీ కాయిన్ని స్వాప్ చేసుకోవచ్చు. ఎక్కడ క్యూ లైఫ్లో ఈ డైరెక్ట్గా నేరుగా ఎక్స్చేంజ్లో పంపిస్తాను. అలాగే రాత్రి కూడా చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. ఎక్స్చేంజ్లోకి వెళ్ళడానికి ఫోన్ నెంబరు మాత్రమే ఉండాలని లేదు. ఫోన్ నెంబర్తో కూడా అవుతుంది. ఒకవేళ ఫోన్ నెంబర్ లేదు అంటే మెయిల్తో కూడా అవుతుంది. దానికి ఐడెంటిటీ కార్డ్స్ ఈజీగా మన దగ్గర ఉన్న వాటిలో నాలుగు పెడుతున్నాను, మీకు ఏది నచ్చితే అది ఇవ్వచ్చు. దీనివల్ల ఏమవుద్దంటే కిబోలో ఉన్న ప్రతి అకౌంట్ నుంచి నేరుగా డైరెక్ట్గా మన కాయిన్ ఎక్స్చేంజ్లో పంపించవచ్చు. డీ కాయిన్ క్యూ లైఫ్లో సంపాదించుకుని అన్నీ కూడా నేరుగా అందులో పంపించేయచ్చు. మీ ఇంట్లో నలుగురు ఉన్నారు, మన నలుగురికి 4 ఫోన్ నెంబర్లు ఉండాలి అవసరం లేదు. నలుగురికి 4 మెయిల్లు ఇస్తే చాలు. మెయిల్ అనేది ఏం కొని తీసుకురావాల్సిన పని లేదు, ఆ మెయిల్తో చేసేయచ్చు. ఫోన్ నెంబర్ ఉంది, ఫోన్ నెంబర్తో చేయొచ్చు. అక్కడికి మనం వెళ్ళి ఆ ఎక్స్చేంజ్లో ఉండడమే కావాలి. దాని ఆపరేషను మీ అబ్బాయిది, మీ ఆవిడది, మీ పిల్లలది, అదే ఎవరైతే ఉన్నారో వాళ్ళది, అత్తమామది కావచ్చు. అంటే అలాగ ఉన్నప్పుడు దాని ఆపరేషన్ పాస్వర్డ్ యూజర్ నేమ్ ఉంటుంది, వాటితోటి మీరు ఆపరేట్ చేసుకోవచ్చు, అట్లా అమ్ముకోవచ్చు. ఆ డబ్బులు మీరు మీకు కావాల్సిన అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అదే USD వస్తుంది కదా, దాని పద్ధతిలో మీరు తీసుకోవచ్చు. అది అమ్ముకున్న వాళ్ళందరికీ అది ఈజీగా అర్థమవుతుంది, అది వాళ్ళకి అర్థమైపోతుంది. కాబట్టి దాన్ని ఎవరైనా చేయొచ్చు అనమాట, అంత ఈజీగా చేస్తున్నాను, ఎవరైనా పంపించుకోవచ్చు. సో మీరు ముందు చేయాల్సింది డీకాయిన్ మైనింగ్. ఇప్పుడు మనకు అనేక రకాలుగా ఇస్తున్నాం. కిబోలోని మీకు అందరూ తెలుసు. కిబోలోని కాకుండా క్యూ లైఫ్లో ఒకటి మీరు క్యూ లైఫ్ రిఫరల్ ఇచ్చినందుకు వస్తుంది డీకాయిన్ మైనింగ్. రెండు మనం క్యూ లైఫ్లో స్వాప్ చేసుకుంటే వస్తుంది, క్యూ లైఫ్లో ప్రోడక్ట్ కొనుక్కుంటే వస్తుంది. క్యూ లైఫ్లో నేను ఇప్పుడు మాట్లాడినట్టుగా మరి ఎక్కువ అకౌంట్స్ని యాక్టివేట్ చేయడానికి మీరు బీసీటీ తోటి క్యాష్ తోటి యాక్టివేట్ చేసే కేంద్రాలు పెట్టుకోవడం వల్ల మీకు డీకాయిన్ వస్తుంది. ఇలాగ అనేక రకాలుగా ఇప్పుడు నేను మళ్ళీ గిఫ్ట్లు ఇస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ చాలా ఈజీగా పెట్టాను గిఫ్ట్లు, ఈరోజు ప్రకటిస్తాను. ఆ గిఫ్ట్లోకి ఇచ్చేదంతా కూడా డీకాయిన్ మైనింగే వస్తుంది. అంటే ఈ 2 కోట్ల కాయిన్స్ మీరు ఎంత సంపాదించుకుంటే అంత ఎవరి దగ్గరికి వస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోద్ది. గతంలో కోట్లలో సంపాదించుకున్న మళ్ళీ ఇప్పుడు ఇందులో మీ స్థాయిని బట్టి ఎన్ని సంపాదించుకుంటే అన్ని డీ కాయిన్స్ మీకు వచ్చేస్తాయి.
అది Kibho వాళ్ళు కావచ్చు, క్యూ లైఫ్ వాళ్ళు కావచ్చు. అవుటర్స్ ఎవరున్నా క్యూ లైఫ్లోకి వస్తారు. అక్కడికి వచ్చి డీకాయిన్ స్వాప్ చేయొచ్చు, డీకాయిన్ మైన్ చేసుకోవచ్చు, రెండు ఏదైనా చేయొచ్చు. కాబట్టి ఇలా సంపాదించుకోవడం. కాబట్టి నేను ఈ రోజు నేను మళ్ళీ ఆ వివరాలన్నీ మీకు చెప్తాను, జాగ్రత్తగా చేయండి. Love you, love you all. చిన్న చిన్నవి ఏమైనా పొరపాట్లు అయ్యి ఏమైనా ఉన్నా సరే దాన్ని అర్థం చేసుకుని ముందుకెళ్ళిపోదాం. తర్వాత నేను చెప్పేది ఏంటంటే, నేను చేస్తున్న ఈ పనిలో, మనం చేస్తున్న ఈ పనిలో చిన్న చిన్నవి పొరపాట్లు రావచ్చు, ఎందుకంటే మనుషులం కాబట్టి. దాన్ని సర్దిద్దుకొని ముందుకు పోదాం. ఎవరు ఏదో భావాలను మనసులో పెట్టుకొని మీ తాలూకు బీసైటీ కాయిన్ని అమ్ముకునే ప్రయత్నం ఆపకండి, అది యాజ్ it ఈజ్గా చేసుకోండి. అలాగే నా మీద వ్యతిరేకతతో ఉన్న ఆ తక్కువ మంది కూడా దయించి మనం కలిసి వెళ్దాం రండి. ఎందుకంటే మన డీ కాయిన్ అనేది చాలా ఇంపార్టెంట్. తర్వాత మీరు మళ్ళీ దాన్ని కొనడం తప్పుగా తీసుకోవద్దు. నేను ఈ మాట చెప్తున్నందుకు ఎవరు తప్పు తీసుకోవద్దు. కొనడం అసాధ్యం, అంటే ఎంతో డబ్బులు వెచ్చించాలి. అలాగే మీరు కోటి రూపాయలు మీ అకౌంట్లో వేసుకొని ఒక్క కాయిన్ ఫుల్ కాయిన్ కొనలేరు మీరు. దాని డిజైన్ అంతే అద్భుతంగా వెళ్తుంది. ఫుల్ కాయిన్ కొనడం అంటే ఒకటే దారి, స్వాప్ చేయడం బీసీడీతో మళ్ళీని. అలాగే ఫుల్ కాయిన్ కావాలంటే ఇంకో దారి, మైన్ చేసుకోవడం. ఇప్పుడు మనం క్యూ లైఫ్లో మైనింగ్ ఇస్తాం కదా, ఆ పర్చేజీలు మైనింగ్లు అన్నీ చేస్తున్నాం కదా, పర్చేజీలు కాదు మైనింగ్ చేస్తున్నాం కదా, వాటిల్లో ఫుల్ కాయిన్ కావాలంటే. కాబట్టి ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా మనలో, నాలో, మీలో ఏమైనా ఉంటే ఒక కుటుంబంలాగా సర్దుకుపోదాం. మీకు వచ్చే ప్రతీదాన్ని కూడా యాజ్ it ఈజ్గా ఇచ్చేస్తాను. తర్వాత ఇప్పుడు WSలో ఉన్న క్యాష్ ఉంది కదా, ఆ WSలో ఉన్న క్యాష్ నెక్స్ట్ వీక్ నుంచి మళ్ళీ నేను ఆ రిమైనింగ్ ఉన్న వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు పంపించేస్తాను. కొద్దిగా ఈ మధ్యన ఈ వారం అంటే ఈ మధ్యకాలంలో నేను దాన్ని ఆపాను, ఈ వర్క్లన్నీ చేస్తున్నాను. కొద్దిగా క్యాష్ నాకు కొంత ఇబ్బంది అయింది, దాని మీద ఆపాను. అయితే దీంట్లో రెండు ఆప్షన్స్ ఇస్తున్నాను మళ్ళీ. దాంట్లో ఒక్క WS కానీ ఎక్స్చేంజ్లో కానీ ఉన్న క్యాష్ మాత్రమే, ఎక్స్చేంజ్లో కానీ WSలో ఉన్న క్యాష్ మాత్రమే, దాన్ని డీకాయిన్గా కన్వర్ట్ చేసే అవకాశం కూడా ఒకటి తీసుకోవాలనుకుంటున్నాను. డీకాయిన్గా కన్వర్ట్ చేసుకోవచ్చు ఆ క్యాష్ని. అది ఎలాగా, ఎప్పుడు, రేట్ ఎంత అనేది నేను చెప్తాను. ఈలోగా క్యాష్ ఇచ్చి స్టార్ట్ చేస్తాను. ఒకవేళ నాకు క్యాష్ వద్దు కాయిన్ కావాలంటే దాని ఆప్షన్ కూడా నేను మీకు అందులో ఇవ్వాలనుకుంటున్నాను. అలా ఇవ్వాలొచ్చింది అనుకుంటే ఖచ్చితంగా మనం ఆఫ్టర్ లిస్టింగ్ తర్వాతే అవుతుంది. లిస్టింగ్ కూడా మనకి ఎన్నా లేదు, 2 నెలలే కదా, 2 మంత్స్లోనే అయిపోద్ది. కాబట్టి అలా కూడా మీరు అందులో ఒక్క దాంట్లో మాత్రమే మీరు డీ కాయిన్ని తీసుకునే అవకాశం ఇస్తున్నాను. ఎందుకంటే అది అక్కడ క్యాష్ పెట్టి ఉంచారు కాబట్టి, మిగతావన్నీ కూడా నేను క్లోజ్ చేస్తున్నా కాబట్టి దాంట్లోకి వెళ్ళలేను. కాబట్టి దీనికి ఇలా చేయొచ్చు. Thank you, thank you, thank you. సున్నితమైన మనసుతో ప్రశాంతంగా మెల్లిగా చేయండి. ఒక వారం 10 రోజులు అడిగి ఖచ్చితంగా మంచి స్పీడ్ అయిపోద్ది. Thank you. మరి ఏ పని కానీ మిగతా దాంట్లో రాలేని సంపద ఇందులో వస్తుంది. ఇది గుర్తుపెట్టుకొని మనం ముందుకెళ్ళిపోదాం.